నవయుగ కవి చక్రవర్తి పద్మ భూషణ్ శ్రీ గుర్రం జాషువా గారి సాహిత్య తత్వ వివేచన ఎనిమిదవ భాగం పదకొండు ఒకటి ఇరవై ఐదు. పదకొండవ శీర్షిక జాషువా ఖండకావ్యాలు ఒక పరిశీలన, బి జ్యోతి స్వరూపరాణి. విశ్వశ్రేయ కావ్యమని, రమణీయార్థ ప్రతిపాదిక శబ్ద కావ్య శబ్దం కావ్యమని ఆలంకారికులు కావ్యం యొక్క నిర్వచన చేశారు. విశ్వానికి శ్రేయస్సు కలిగించేది కావ్యం, రమణీయమైన శబ్దార్థాలు కలిగింది కావ్యం. రామాయణాల మహాకావ్యాల నుంచి వచ్చినవే ఖండకావ్య. ఖండం అంటే భాగం అని, చిన్నది అనే అర్థం. సాహిత్యపరంగా చిన్న కావ్యం. దీన్ని జగన్నాథుడనే ఆలంకారికుడు ఖండకావ్య భవేత్ కావ్యైక దేశానుసారిచ ఇది మేఘదూతాది అన్న. ఖండకావ్యం అనేది ఏకకాలంలో చదివించేది. మేఘదూతం అనే కావ్యాన్ని ఖండకావ్యంగా తీసుకోవచ్చన్నాడు. ఈ ఖండికలు ఖండకావ్యాలు పాశ్చాత్య సంప్రదాయాన్ని బట్టి వచ్చాయి. ఆంగ్ల ఆంగ్ల సాహిత్య ప్రభావం మన సాహిత్యంపై ఉంది అంటానికి ఇదొక నిదర్శనం. మహాకవి కవి కోకిల పద్మభూషణ్ మొదలగు బిరుదు కలిగిన గుర్రం జాషువా ఇరవై ఐదు కావ్యాలు, అరవై ఐదు ఖండకావ్య నాటకాలు మొదలైనవి రాశారు.
Nine.
కావ్యాల కంటే ఖండకావ్యాల్లోనే అఖండ ఖ్యాతి అనంత వ్యాప్తి పొందాయి. చదివిన కొద్దీ చదివించేలా ఉంటాయి. జాషువా పద్యాలు ఆయన ఖండికల్లో సమైక్యత రాగం వినిపిస్తుంది, కనిపిస్తుంది. నాన్ ఋషి కురితే కావ్యం అన్న ఆర్యోక్తి నిజం చేస్తూ రచనల భూత భవిష్యత్ వర్తమానాలకు సాహిత్య సౌరభాన్ని అంటిస్తూ సమత మమతల భావాన్ని, మానవతా నాదాన్ని, మహిళ అభ్యుదయాన్ని కాంక్షిస్తూ
Vijay G Vichi, WhatsApp audio.
ఇగో
అమ్మ అయ్యో
దశ దిశలకు వ్యాపింపజేసిన గొప్ప సంస్కర్త. ఆయన రాసిన ఖండకావ్యంలో మచ్చుకు రెండు మూడు కావ్యాలు మాత్రమే తీసుకున్నారు.
క్షణే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనే పెద్దల మాట వల్ల ప్రతి ప్రాణికి తాను చేసిన పుణ్యం పెట్టని కోట. ఆ పుణ్యం వల్ల స్వర్గ సుఖాలు అనుభవించి మళ్ళా భూలోకంలో ఆ ప్రాణి జన్మిస్తుంది. దీన్నే జనన మరణ చక్ర బంధం అంట. పుణ్యం నశించిన జీవి మళ్ళా భూలోకాన పుట్టడానికి తల్లి గర్భాన్ని ఆశ్రయించి నవమాసాలు ఉండి బాహ్య ప్రపంచంలో అడుగు పెడతాడు. శరీరాది అవయవాలు ఏర్పడ్డ తరువాత పూర్వజన్మ వాసనను బట్టి పాపపుణ్యాలను అనుసరించి అతని జీవితం సాగుతుందని భారతీయుల నమ్మిక. తెలుగులో వచ్చిన ఖండికలలో శిశువును గురించి, అతని రాజసాన్ని గురించి అత్యద్భుతంగా జాషువా ఇందులో వర్ణించాడు. ఈ లోకంలో లోపాలు లేనిది ఏమీ అంటని దశ శిశువు దశ అని ఖండికలో చెప్పాడు. తల్లిదండ్రులని తను వల్లరికి పుట్టిన తొలకరి నెలల పంట బొటన వ్రేల ములోకముల ముల్లోకములు చూచి లోలోన ఆనందపడు నోరు లేని యోగి శిశువు అన్నమాట. అతని ఏ దేశమో ఎందుకు వచ్చాడు మాటలు వచ్చిన తర్వాత అడిగి తెలుసుకోవాలి. భాషరాదు వట్టి పాలు మాత్రమే తాగు నిద్రపోవు లేచి నిలువలేడు. ఎవరెరుంగరు ఇతని ఏ దేశమో కానీ మొన్న మొన్న నెలకు ఇలకు మొలచినాడు. ముందు జీవితం ఎలా గడుపుతాడు ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు ఏ పాపం ఎరగని అంటాడు. సహప పసిపాపలు దేవుని రూపాలు అన్నమాట నిజమన్నట్లుగా ఇక్కడ శిశువును వర్ణిస్తాడు. ఏమి పని మీద భూమికి నేగినాడు, నుదుట నేర్చిన పిమ్మట నడుగవలె, నడక నేర్చిన పిమ్మట నుడువ నేర్చిన పిమ్మట నడుగవలె, నేడు గడచిన ఏండ్లు గడచిన ముందు ముందేమో కాని ఇప్పటికి మాత్రము ఏ పాపం మెరుగడు ఇతడు. శిశువు యొక్క రాజసాన్ని గారాబుతనాన్ని ఎంతో చిన్న పదాలతో ఎంత చక్కని అర్థంతోనో వర్ణిస్తాడు. గానమాలింపక కన్ను మూయని రాజు, అంబ కౌగిట పంజరంబు చిలుక, కొదమ కొండలు కొని దేశు కొండలు కొదమ కొండలు చేరుకొను పిలవస్తాదు, ఎయ్యేల దిగని ఉయ్యాల దిగని భోగో భాగ్యోన్నతుడు, ఉప్పులు నేర్చిన ఒక వింత చదువని, సతిని ముట్టని నాటి సాంబమూర్తి, ప్రసనాబ్ధి ఉదయించి వచ్చిన పరదేశి, తన ఇంటి కొత్త పెత్తనపుద. ఈ బుజ్జి పాపను కొత్త పెద్ద పెత్తనపు దారి నిజమే. పసిపాప ఇంట్లో ఉంటే అన్నీ క్రమంగా జరిగిపోవాలి, పాపకు దేవిది లోటు రాకూడదు, అన్నీ సక్రమంగా సమయ ప్రకారం జరగాలి. అందుకు పెత్తనపు దారి అన్నాడు దాసు. చిమ్మ చీకటి జీవ జీవస్మరమానుడు పొట్టలో నిద్రించి లేచిన నిర్గుణుడు అంట. ఎలాంటి గుణం గుణాలు గుణగణాలు అంటని వాడు కాబట్టి సద్గు నిర్గుణుడు అయ్యాడు.
తల్లి పసితనంలో శిశువును ముద్దు మురిపాలు చేస్తూ నా పసికొండ మత్మమని మురిసిపోతూ ఉంటుంది. మరి నిజంగా పెద్దవాళ్ళు ఈ తల్లి మాటలు నిజం చేస్తాడు పెద్దయ్య, లేక పసిడి కొండ కాస మట్టి కొండగా మారుతాడు అని జాషువా అనుమానం. ముక్కు పచ్చదారిపోయి ప్రాయము వచ్చి చదువు సంధ్య నేర్చి బతుకున్నప్పుడు నాడు పసిడి కొండ నారత్నమని తల్లి పలుకు పలుకులితడు నిలుపుకొనును. చివరగా ఖండకావ్యాన్ని శిశువు నుంచి మంచి గుణాలతో పెరిగి జీవితాంతం సత్యం కలవాడై జీవించాలని ఆశిస్తాడు జాషువా. ఇది జగతిలోని బాలలకు ఆశీస్సులు అందించాడు. జగతి నీతని జాతక చక్రమంతు పొంచియుండన దప అపయశంభో యశంభో. ఈ విధంగా శిశువు ఖండకావ్యంలో పర్వతక చిన్నారుల ఔన్నత్యాన్ని అంతర్లీనంగా విశ్వవ్యాప్తి చేస్తాడు. ఈయన కావ్యాలలో మానవతావాదం, జాతీయాభిమానం, సమకాలీన జీవన సమస్యలు ఇతివృత్తాలుగా ఆధునిక భావాల ధోరణి వీరి చర్చలు మనోహరంగా సంప్రదాయ స్పర్శతో పెనవేసుకోడు. బాపూజీ మీద అభిమానంతో ఈయన సాగించిన స్వాతంత్ర పోరాట చిన్న చిన్న మాటలతో చక్కని భావాలతో జాషువా ఖండకావ్యం రాశాడు. అందు బాపూజీని గూచిపాత కట్టుకొని జాతిమానంబు నిలిపినట్టి ఖదరు ఖద్దరు నేతగా విశ్వ సామరస్య విజ్ఞాన సంధాత కామిత ప్రదాత గాంధిత అని విశ్వాన్నంతటినీ సామరస్యంతో నడిపిన విజ్ఞాన సంధాత అన్న. మతాలన్నీ అలలలో అదొక స్మృతిలో ఉన్న సమయాన్ని సహనంతో వాళ్ళని ఏకతాటిపై నిలిపిన సాధకుడు అన్నాడు. పండ్లు నూరుతున్న బహు పండ్లు నూరుతున్న బహుమతంబులలోన సహన విద్య నేర్పు సాధకుడు, భార్య బిడ్డలున్న ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష దైవంగా బాపూజీని భావిస్తారు జాషువా. మాతృభూమి క్షేమానికై ఎంత ఆలోచించాడు, కొద్దిగా కూడా హింస లేకుండా తెల్లవారితో పోరాడిన మహనీయుడని జాషువా. వెతల పాలైన మాతృభూమిని చూచి ఎంత చింతించనో సొంత హింసలే బవరమున రేపి శ్వేతాధిపతులపై. గాంధీ పేరు గాంధీ సందేశం నూరు మారుమూలల గ్రామాలకు కూడా పాకిపోయిందని గాంధీ మన దేశాన జన్మించడం భారతదేశం అదృష్టమని చెబుతాడు జాషువా. నాస్తికుడు వీరనాస్తికుడు కూడా ఆయనకు అంజలి ఘటించాలని పెద్దలు, ధనికులు, ముసలమ్మలు, పిల్లలు, పాలకులు, బంట్రోతులందరా కూడా నూలు వడికి నూలు వస్త్రాలు ధరించడానికి బాపూజీ ప్రేరణ అని చెబుతారు.
జాషువా మహిళా అభ్యుదయాన్ని కాంక్షించిన వాడు జాషువా. సమాజంలో స్త్రీల బాధలు చూసి వాళ్లపై సానుభూతి ఏర్పరచుకొని తన కావ్యాల్లో స్త్రీలకు ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. స్త్రీలకు విద్య నేర్పడం ఎంతో అవసరమని, సమాజంలోని మూఢాచారాలు, సాంఘిక వ్యత్యాసాలు దూరం చేయటంలో ఆమె పాత్ర శ్లాఘనీయమైందని నొక్కి చెబుతారు. ఆమెకు స్వేచ్ఛా స్వాతంత్రాలను ఇచ్చి పురుషులతో పాటు సమాన గౌరవం ఇమ్మని అభ్యర్థిస్తారు. ఖండకావ్యం, అనాథ, ముంతాజ్ మహల్, స్వయంవరం మొదలైన రచనలో స్త్రీలను చిత్రించిన తీరు అనితర సాక్షి. స్త్రీ కంటెన్ పురుషుండు శ్రేష్ఠుడగుచున్ సిద్ధాంతములు చేసి తాటాకుల్ కంఠముంతులెత్తి కంఠములెత్తి స్త్రీ జగతి కన్యాయంబు కావించెనో ఏకాలంబున పుట్టెనింటయ వేలేనాటి స్వాతంత్రములు స్త్రీకెన్మారు సమాన గౌరవ విభూతిని కాంతకం కూర్పుమా అన్నారు. అబలయన్న బిరుదు అంటించి కాంతల స్వీయ శక్తులు అదిమి చిదిమినారు. సబలయన్న బిరుదు సాధించి హక్కులో గణన చేసుకొమ్ము కష్టచరిత. ఈ విధంగా ఆయన రచనలో జాషువా మానవతావాదిగా, అభ్యుదయవాదిగా, సమైక్యవాదిగా, సంస్కరణవాదిగా, మహిళాభ్యుదయవేత్తగా కనిపి అందుకే ఆయన విశ్వనరుడు. ఆయన చెప్పిన నిత్య సత్యాలుగా నిలుస్తాయి, ప్రజలను ఆలోచింపజేస్తాయి, పది కాలాల పాటు నిలుస్తాయి. తెలుగు అక్షరాలు నేర్చిన ప్రతి ఒక్కరు జాషువాను స్మరించి తరించిన జాడి నాడి తెలుగు జాతి ఉన్నత మార్గంలో నడుస్తుంది. ఆయన ఆలోచన ఆచరించిన సత్ప్రవర్తన కలిగిస్తుంది, పది మందికి మార్గదర్శకమవు. అందుకే ఆయన విశ్వనరుడు, విశ్వమానవ ప్రేమికుడు, విశ్వశాంతి కారకుడు, విశ్వ సౌభ్రాతర శ్రామికుడు, విశ్వ విజ్ఞాన పరిశోధకుడు, సౌఖ్య సౌరభము సర్వభూములు నిండా పాలు కొండు దిశాల నాడు కొందు దిశల నాడు కొందు నిఖిల భువనముల మెట్లు నిత్తించిన నాకు తిరుగులేదు విశ్వనరుడ నేను.
పదిహేను పిల్లలు కొడుకు పెళ్లి చేస్తారు. అది ఎన్ని నాటకాలన్నా ఆడతారు. గురువు ఇక్కడే
మిగతా విషయాలు రేపు.
కూడా.